ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నమామి బాలాం త్రిపురాం ఇష్టసిద్ధిదాం. శ్రీ బాలాంబికా వేద విద్యా మహాపీఠం యూట్యూబ్ వీక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. చాలా రోజులైంది మీ ముందుకొచ్చి. అనేకమైనటువంటి పని ఒత్తిడి కారణంగా ఈ మధ్య నేను అందుబాటులో లేక యూట్యూబ్లో మన యొక్క వీడియోలను పోస్ట్ చేయలేకపోతూ ఉన్నాను. ఈరోజు అనేక మంది ఈ గ్రహణం గురించి యూట్యూబ్లో వివిధ ఛానళ్లలో వచ్చినటువంటి విషయాలను చూసి వాటి గురించి కాస్త వివరం కోరగా ఈ యొక్క గ్రహణం యొక్క వీడియోని పోస్ట్ చేయడానికి ముందుకు రావడం జరిగింది. ప్రప్రథమంగా ఈరోజు మనము రాహుగ్రస్త చంద్రగ్రహణం గురించి తెలుసుకుందాం. అసలు ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది ఏ ఏ రాసుల వారికి, ఏ ఏ నక్షత్రముల వారికి ప్రభావవంతంగా ఉందో మనం ఈ వీడియోలో సునిశ్చితముగా వివరణగా తెలుసుకుందాం. ప్రప్రథమంగా విశ్వావసునామ సంవత్సరము మొదలైనప్పటి నుంచి నేటి వరకు కూడా భారతదేశంలో ఎటువంటి గ్రహణాలు సంభవించలేదు. ఈ భారతదేశంలో అగుపించేటువంటి మొట్టమొదటి గ్రహణము, అది సంపూర్ణ స్థాయిలో ఏర్పడేటువంటి గ్రహణము ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణము. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణము అనేటువంటిది ఏడవ తేదీ తొమ్మిదవ నెల అనగా ఈ మాసము సెప్టెంబర్ మాసమున రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున ఏర్పడుతుంది. మరి ఈ గ్రహణము ఏర్పడేటువంటి విషయాలేమిటి, గ్రహణకాలం ఏమిటి, ఏ నక్షత్రాలలో వస్తుంది, ఈ విషయాలు ఒకసారి మనం జాగ్రత్తగా గమనిద్దాం. ఈ యొక్క గ్రహణము ఆదివారం రోజు రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషములకు గ్రహణకాలం ప్రారంభమవుతుంది. దీనిని స్పర్శాకాలము అంటారు. స్పర్శాకాలము అంటే అందరికీ తెలుసు, గ్రహణము ఏర్పడేటువంటి ప్రారంభ కాలము అని అర్థం. ఈ స్పర్శాకాలం తర్వాత ఏ రాహుగ్రహ ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణంలో ఉన్మీలన కాలం, ఇది చాలా ముఖ్యమైనటువంటి కాలం. అంటే పూర్తిగా చంద్రగ్రహానికి ఏర్పడేటువంటి ఛాయ ఏదైతే ఉందో, రాహు ప్రభావితమైనటువంటి నీడ పది గంటల యాభై ఎనిమిది నిమిషముల నుంచి వేగముగా ముందుకు వెళుతూ ఉంటుంది. తదుపరి గ్రహణ మధ్యకాలముగా పదకొండు గంటల నలభై ఒక్క నిమిషములకు చెప్పబడింది. మరి ఈ మధ్యకాలము పూర్తిగా చంద్రుడిని ఆ గ్రహణకాలం అనేటువంటిది పూర్తిగా మూసివేయటం వల్ల, పూర్తిగా చంద్రుడు గ్రహణంలోకి వెళ్ళిపోవడం వల్ల మనకి చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మరి ఈ గ్రహణ మధ్యకాలం తర్వాత నిమీలన కాలం అంటే ఈ యొక్క చంద్రుణ్ణి విడిచిపెట్టడం మొదలైనటువంటి కాలం ఏదైతే ఉందో అది రాత్రి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషములు. మరి అలా విడిచిపెడుతున్నటువంటి గ్రహణము పూర్తిగా మోక్షకాలముగా ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషములకు మోక్షకాలంగా చెప్పబడింది. అంటే మూడు వంతులు గ్రహణం పూర్తయిందని అర్థం.
ఇక చిట్ట చివరిది ఆద్యాంత పుణ్యకాలము. ఇది గ్రహణమునందు చాలా వైశిష్ట్యము కలిగినటువంటి కాలం. ఇది ఈ సంవత్సరము రాత్రి తెల్లవారుజామున మూడు గంటల నలభై ఒక్క నిమిషములకు ఏర్పడుతుంది. అంటే సుమారుగా తొమ్మిది గంటల యాభై నిమిషములకు ప్రారంభమైన గ్రహణము తెల్లవారుజామున మూడు గంటల నలభై ఒక్క నిమిషములకు విడిచిపెడుతుంది. ఈ ఇన్ని గంటలు మన యొక్క భారతదేశమున ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది. ఇది అత్యంత చాలా ఎక్కువ సమయాన్ని తీసుకోవడం జరిగింది ఈ సంవత్సరము. మరి తరచుగా గ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి, కానీ ఇన్ని గంటల వ్యవధిలో ఇన్ని గంటల పాటు గ్రహణ కాలం ఉండడం అనేటువంటిది అరుదుగా జరుగుతూ ఉంది. అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. చాలా గంటల పాటు ఈ యొక్క ప్రయాణం ఉన్నది. మరి దీని ఇది దీనివల్ల ఏం జరుగుతుంది, ఎవరికి దీనివల్ల నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి అనే విషయాన్ని ఒకసారి మనం చూసినట్లయితే, ఈ గ్రహణ కాలము ప్రధానముగా శతభిష పూర్వాభాద్ర నక్షత్ర సంధి కాలం ఏర్పడింది. అది మనం జాగ్రత్తగా గమనించాలి. శతభిషము, పూర్వాభాద్ర ఈ రెండు నక్షత్రములకు సంధి కాలమున గ్రహణం ఏర్పడుతుంది. మరి గ్రహణం విడిచే నాటికి పూర్వాభాద్ర కాలము, గ్రహణం పట్టే నాటికి శతభిష కాలము ఉండడం జరిగింది. మరి ఈ విధముగా రెండు నక్షత్రములలో గ్రహణం రావటము కూడా ఈసారి ఒక విశేషముగానే చెప్పవచ్చు. దానివల్ల ఏం జరుగుతుందో కూడా తెలుసుకుందాం. మరి దీని ప్రభావము శతభిష నక్షత్రానికి ముందు ఉండేటువంటి ధనిష్ట పైన, పూర్వాభాద్ర నక్షత్రం తదుపరి వచ్చేటువంటి ఉత్తరాభాద్ర నక్షత్రం పైన కూడా కొంతమేర చూపిస్తుంది. అనగా ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర ఈ నాలుగు నక్షత్రముల జాతకులు ఈ గ్రహణ ప్రభావితానికి గురి అవుతారు. మరి ఈ నాలుగు నక్షత్రములు మకర కుంభరాశులలో ఉంటాయి కాబట్టి మకర కుంభరాశుల జాతకులు ఈ సంవత్సరం గ్రహణ ప్రభావితములు, పీడితులుగా మారుతారు. అంతేకాదు, ఈ యొక్క సంవత్సరం వచ్చేటువంటి ఈ గ్రహణమున మేషము, కర్కాటకము, సింహము, తుల ఈ నాలుగు రాసుల వారికి కూడా అత్యంత ప్రమాదకరముగా చెప్పబడింది. కారణము, ఈ గ్రహణం ఏర్పడుట ఉండేటువంటి సమయము, ఆ గ్రహణం ఏర్పడినటువంటి కాలము నుంచి కుంభస్థానం నుంచి మేషస్థానము, కర్కాటక స్థానము, సింహస్థానము, తులాస్థానంలో గ్రహ సంచారములు. ఈ ఉన్నటువంటి గ్రహ సంచారములు నీచముగా ఉండుట, పూర్తిగా చంద్రుడు బలహీనపడుట. గ్రహణంలో అన్ని దేవతలు అన్ని గ్రహాలు బలహీనపడతాయి, చంద్రుడు పూర్తిగా బలహీనపడుట. అంతేకాకుండా ఇన్ని గంటల పాటు దీని ప్రభావం ఉండటం వల్ల ఈ యొక్క రాసుల జాతకులకు కూడా కొంతమేర ప్రభావం ఉంటుంది. ఇక నేను ముఖ్యమైన విషయంలోకి వస్తాను. అందరికీ ఉన్న సందేహం ఏమిటంటే, ఈ గ్రహణం వల్ల ఏం జరుగుతుంది? ఒకరు యుగాంతమైతుంది అంటున్నారట, ఒకరేమో ప్రపంచమే స్తంభించిపోతుంది అంటున్నారట, ఒకరేమో మహర్జాతకం పడుతుంది అంటున్నారట. మరి ఇవన్నీ నేను వాటి గురించి ప్రత్యేకించి మాట్లాడి నేను అవన్నీ చూడలేదు. మన తోటి వారు నాకు పంపి చూడమన్నా నేను చూడలేకపోయినా వారితో మాట్లాడినప్పుడు చెప్పిన విషయాలు నేను వాటి గురించి వివరణ ఇవ్వడం కోసమే ఈ రోజు వీలు చేసుకుని ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఈ యొక్క జాతకులకు దోషం కలిగేటువంటి మాట యథార్థం. మకర కుంభరాశుల వారు ప్రభావితమయ్యేటువంటి మాట యథార్థం. మహర్జాతకులు పట్టవు, ఉపద్రవాలు సంభవించవు. గ్రహణము వల్ల భూమండలం పైన కాస్త కొంతమేర దాని ప్రభావం ఉంటుంది. ఆ ప్రభావము జంతువులపైన, పశుపక్షాదులపైన, మానవులపైన, సమస్త సృష్టి పైన ఉంటుంది. ఇది ఏ గ్రహణానికైనా సంభవించేటువంటిదే. అంతేకాని ఏదో మనకు స్వలాభం కోసం మనం ఈ గ్రహణం చాలా అది చాలా ఇది అని చెప్పకూడదు. అలా చెప్పడానికి శాస్త్రం అంగీకరించదు. మకర కుంభరాశుల వారు గ్రహ పీడితులుగా ఉంటారు. ఈ గ్రహణ పీడితులై వీరి సంవత్సరము కొన్ని కొన్ని ఇబ్బందులను, ఆర్థిక, ఆరోగ్య ఇలాంటి కొన్ని కొన్ని ఇబ్బందులను వాళ్ళు ఎదుర్కొనే మాట యథార్థం. అంత మాత్రము చేత సర్వేశ్వరుడి అనుగ్రహం పొందితే వాటి నుంచి విముక్తులవుతారు తప్ప వీరికి ఏదో జరిగిపోతుంది, మరణం ప్రాప్తిస్తుంది, ఇంకా అలాంటి మాటలు దయచేసి నమ్మకండి. ప్రధానముగా మకర కుంభరాశుల జాతకులు ఏం చేసుకోవాలి అనేది నేను వీడియో చివరిలో చెబుతాను. ఈ జాతకులు కూడా ఏం ఆచరిస్తే మంచిదో కూడా చెబుతాను. ఇక ఏర్పడేటువంటి గ్రహణం నందు ఆదివారం ఏర్పడింది. ఆదివారం మారకానికి సంబంధించింది, మరణాన్ని కలిగిస్తుంది. కాబట్టి సునామీ లాంటి ఉపద్రవాలు, భూకంపం లాంటి ఉపద్రవాలు, అసలు ఇక నోటితో చెప్పలేనటువంటి ఉపద్రవాలు వస్తున్నాయని చెబుతున్నారట. అమ్మా, ఒకటి ప్రతి ఒక్కరూ ఒకటి గ్రహించవలసిన విషయం ఏమిటి అంటే, ఈశ్వరుడు సృష్టి యందు ఏదైతే సంకల్పం జరుగుతుందో అదే జరుగుతుంది. ఈ గ్రహణము వల్ల ఉపద్రవాదులు సంభవిస్తాయి అనేటువంటి మాటని అంత పరిగణలోకి తీసుకోమని శాస్త్రం చెప్పబడలేదు. గ్రహణం వల్ల కొన్ని ఇబ్బందులు, కొన్ని నష్టములు, భూమండలానికి కాస్త అన అనవసరమైనటువంటి స్థితులు ఏర్పడతాయి. అంతవరకు సత్యమే తప్ప సృష్టి మునిగిపోయేటువంటి మాటలు ఏమీ లేవు. అలాంటివి అలాంటి అపోహలకు ఎవరు వెళ్ళొద్దు. ఇక ఈ యొక్క శతభిష పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు ముఖ్యంగా సంధికాలమున గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి వీరి ఆయుర్దాయం తగ్గుతుంది అని ఎవరో నాకు ఫోన్ చేసినప్పుడు ప్రధానంగా ఈ ప్రశ్న అడిగారు. గురువు గారు, శతభిష నక్షత్ర జాతకులకు ఆయుర్దాయం తగ్గుతుందట, నిజమేనా అని. కాబట్టి నేను ఆ పాయింట్ కూడా చెప్పాలనుకుంటున్నాను. శతభిష పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు ఆయుర్దాయం ఏం తగ్గదు. ఈ గ్రహణం వల్ల వారి యొక్క వారి యొక్క ఆ ఆయురారోగ్య పరిస్థితుల్లో మార్పులు అనేటువంటి కొన్ని కొన్ని జరుగుతాయి తప్ప ఆయు క్షీణం అనేటువంటిది జరగదు. ఇక మకర కుంభరాశుల జాతకులు కానీ, మేష కర్కాటక సింహ తుల ఈ యొక్క జాతకులు కానీ గ్రహణం విడిచిపెట్టిన తర్వాత మరుసటి రోజు ఉదయం చక్కగా తలస్నానం చేసి మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికో ఆంజనేయ స్వామి వారి దేవాలయానికో వెళ్ళండి. అక్కడికి వెళ్ళి ఆ స్వామి వారిని నమస్కరించుకొని గ్రహణ శుద్ధి అయిన తర్వాత ఆలయమునందు, ఆలయంలో గ్రహణ శుద్ధి జరుగుతుంది. గ్రహణ శుద్ధి జరిగిన తర్వాతే మీరు వెళ్ళవలసి ఉంటుంది. గ్రహణ శుద్ధి జరిగిన తర్వాత అక్కడికి వెళ్ళి పంతులు గారిని, అక్కడ ఉన్నటువంటి అర్చక స్వామి వారిని సంప్రదించి వారితో గ్రహణ శాంతి ప్రక్రియని చేయించుకోండి. దానిలో భాగంగా ఈ శతభిష పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు సాధ్యపడితే ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. ఒకవేళ మీకు అనుకూలంగా సావకాశముగా వసతులు వనరులు ఉన్నట్లయితే మీరు మహన్యాసపూర్వకంగా ఏకరుద్రము కానీ లేదా లఘున్యాస విధానోక్త రుద్రాభిషేక కార్యక్రమము కానీ ఆచరించండి. అలా ఆచరించి అట్టి జలాన్ని మరల మీ ఇంటికి తెచ్చుకొని, ఈశ్వరుడి అభిషేక జలాన్ని కించిత్ మీ ఇంటికి తెచ్చుకొని మీరు మీ పైన మీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులపైన ద్రవ్యాదులపైన శుద్ధి చేసుకోండి. గ్రహణ దోషం కొంతమేర తొలగుతుంది. ఇక గ్రహణ దానాల విషయానికి వచ్చినట్లయితే ఈ జాతకులు ప్రధానంగా ఎవరైతే ఈ ఆరు రాసుల జాతకులు ఉన్నారో, మేషము నుంచి మొదలుకొని కర్కాటక, సింహతుల, మకర, కుంభ ఈ ఆరు రాసుల జాతకులు కూడా ఒక వెండి ప్రతిమని, ఒక వెండి సర్ప ప్రతిమని, వెండి చంద్రబింబాన్ని తీసుకొని మీకు తోచినంత ఆవు నెయ్యి యథాశక్త్యానుసారమని శాస్త్రం చెప్పబడుతుంది. యథాశక్త్యానుసారము అన్నప్పుడు యాభై గ్రాములు వంద గ్రాములు మీ యొక్క అవకాశాన్ని బట్టి సావకాశంగా చూసుకొని ఆవు నెయ్యిని వెండి రజత బింబం అనగా వెండి బింబము, చంద్రుడు ఉండాలి, సర్పము ఉండాలి, ఈ రెండు బింబాలను తీసుకొని కొన్ని బియ్యము తీసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి అర్చక స్వామిని సంప్రదించి ఒక తెల్లని వస్త్రము, సాధ్యపడితే ఒక పంచె లాంటిది తీసుకువెళ్ళండి, సాధ్యపడని ఎడల ఒక టవల్ తీసుకువెళ్ళండి, తప్పు లేదు, కానీ శ్వేత వస్త్రము తీసుకువెళ్ళండి. శ్వేత వస్త్రం అంటే తెల్లని వస్త్రం, తెల్లని వస్త్రము, బియ్యము, వెండి ప్రతిమ, వెండి సర్పము, ఆవు నెయ్యి తీసుకుని వెళ్ళి ఈశ్వరుడికి అభిషేకం చేయించుకొని ఈశ్వరుడికి అర్చనాదులు చేయించుకొని అర్చక స్వామి వారిని కూర్చోబెట్టి వారికి చక్కగా ఇవి దానముగా సమర్పించండి. తదుపరి చండీశ్వర ప్రదక్షిణ అని ఒకటి ఉంటుంది, అందరికీ అవగాహన ఉంటుంది, లేదా అర్చక స్వామిని సంప్రదించండి. చండీశ్వర ప్రదక్షిణ చేయు విధానము వారు మీకు వివరిస్తారు. ఆ యొక్క విధముగా చండీశ్వర ప్రదక్షిణ కార్యక్రమాన్ని చేసుకోండి. ఆ విధముగా ఏ జాతకులైతే ఈ యొక్క ప్రక్రియని ఆచరిస్తారో వారికి ఎటువంటి గ్రహణ ప్రభావము అధికముగా ఉండదు. ఇక ముఖ్యముగా ఈ గ్రహణ కాలమున తపస్సు చేసుకునేటువంటి వారు, గ్రహణ కాలమునందు తపస్సు ఎవరైతే ఆచరిస్తారో వారు ఒక రోజున చేసినటువంటి తపస్సు ఎంతైతే వస్తుందో దానిని వంద రెట్లుగా భాగించమని శాస్త్రం చెప్పింది. అంటే ఒక రోజు చేసే తపస్సు మీరు ఒక వంద చేస్తున్నారనుకోండి, వంద ఇంటూ వందగా మారుతుంది, వంద రెట్లు ఫలితం వస్తుంది. కాబట్టి గ్రహణ కాలమునందు దేవతార్చన, గ్రహణ దేవతార్చన అంటే దాని అర్థము దేవత ఉపాసన. మళ్ళీ లింగాలు కడగడం అలాంటివి చేయకూడదు. దేవతోపాసన, దేవతోపాసన చేసుకుంటూ మీకేదైనా గురుముఖతగా మూలమంత్రాదులు ఒకవేళ ప్రాప్తించి ఉంటే ఆ మూలమంత్రాదులను ఈ స్పర్శాకాలమునందు స్నానమాచరించి కూర్చొని తొమ్మిది గంటల యాభై నిమిషముల కల్లా కూర్చొని జపం మొదలు పెట్టుకోవాలి. అలా మొదలు పెట్టుకొని మూడు గంటల నలభై ఒక్క నిమిషముల వరకు ఆ తపస్సు ఆచరించాలి. తదుపరి మళ్ళీ గ్రహణ విమోచన స్నానము, మోక్ష స్నానము చేయాలి.
పట్టు స్నానము, విడుపు స్నానము ఖచ్చితముగా చెయ్యాలి ఉపాసకులు కానీ ప్రతి ఒక్కరూ చేస్తే చాలా మంచిది. ఇక చిన్న పిల్లలు, వృద్ధులు, గర్భిణీలు గ్రహణ ఛాయలకు దూరంగా ఉండటం మంచిది. గర్భిణీ స్త్రీలు ఉన్నట్లయితే ఇది చంద్రగ్రహణం కాబట్టి మీరు మధ్యాహ్నము నాలుగున్నర ఐదు గంటల కాలము కన్నా ముందుగానే మీ మీ భోజనాలు పూర్తి చేసుకోండి. మీ పసిపిల్లలకు కూడా సాధ్యమైనంత త్వరగా భోజనాలు పూర్తి చేయండి. చంద్రుడు ప్రవేశించే కాలానికి ఎటువంటి భోజనాదులు కానీ అన్నపానీయాదులు కానీ స్వీకరించకుండా ఉండుట మీకు బిడ్డలకు మంచిది. ఇక వృద్ధుల విషయానికి వచ్చినట్లయితే ఆరోగ్యం సహకరిస్తే వారు కూడా ఆరు గంటల లోపు భోజనం చేయుట మంచిది. ఒకవేళ అనారోగ్య ప్రభావితులై మందులు కానీ లేదా ఇతర ఇతర ఇబ్బందులు కలిగి ఉన్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే ఇంకొక గంట సమయం, అది కూడా అధమము, ఆ సమయాన్ని వినియోగించుకోండి. ఇక పూర్తి గ్రహణము అన్ని రాసుల వారికి కూడా శుభాన్ని అశుభాన్ని రెండింటిని కలిగి కలగనివ్వదు. కేవలము గ్రహ ప్రభావితము వల్ల సృష్టి యందు మార్పులు సంభవిస్తాయి, అది తథ్యము. అదే విధముగా వర్షాభావాలు కానీ లేదా మిగిలి ఉన్నటువంటి వాతావరణ నైసర్గిక పరిస్థితులు కానీ మారుతాయి, అంతవరకు సత్యము. ఈ యొక్క శతభిషము పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి కొంతమేర ఇబ్బందుల కాలం ప్రవేశించే అవకాశం ఉన్నది, అది సత్యము. ఈ ఆరు రాసుల వారికి కాస్త కాస్త వారి జీవనమునందు ప్రయాణములో కాస్త ఎత్తుపల్లాలు వస్తాయి. వీటిని అధిగమించడానికి సర్వం శివమయం, ఈశ్వరుని ప్రార్థిస్తే చాలు. కాబట్టి మీరంతా ఈ యొక్క గ్రహణ కాలంని సద్వినియోగపరుచుకుంటారని, చక్కగా గ్రహణం విడిచిన తర్వాత శివారాధన చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. మరి ఈ గ్రహణం రోజు ఏం శ్లోకం పఠించాలో కూడా ఈ వీడియో చివరిలో నేను పెడతాను. ఖచ్చితంగా వీడియో చివరిలో ఆ శ్లోకాన్ని చూసి పఠిస్తూ, ఒకవేళ తపస్సు చేయలేమండి మేము అంటే ఆ గ్రహణ శ్లోకాన్ని పఠిస్తూ గ్రహణ కాలాన్ని గడపండి. శుభం భూయాత్.